Hi viewers, welcome to my channel. ఈరోజు మనం సింపుల్గా బఠాణి చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట అన్హెల్దీ తినే కన్నా ఇంట్లో హెల్దీగా ప్రిపేర్ చేసుకోవడం బెటర్. ఇక్కడ చూపిస్తున్నట్టు నేను బఠానీని ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను. బఠానీని ఒక 8 అవర్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ కుక్కర్లో నేను బఠానీని వేసుకుంటున్నాను. బఠానీకి తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మీకు తగినంత యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కుక్కర్ 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకున్నాను. 3 విజిల్స్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇలా బఠానీ బఠానీ కాకుండా కొంచెం మెత్తగానే అవుతుంది. ఇక్కడ వాటర్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ప్యాన్ పెట్టుకొని ఆయిల్ తీసుకున్నాను. జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఆనియన్ మొత్తం కట్ చేసుకున్నాను. ఇలా చిన్నగా చాప్ చేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. పచ్చిమిర్చి నేను 2-3 తీసుకున్నాను అంతే. ఎలాగో దీంట్లో కారం యాడ్ చేస్తాం కాబట్టి పచ్చిమిర్చి తక్కువగానే వేసుకుంటే సరిపోతుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పసుపు నేను హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. కారం 1 స్పూన్ వేసుకోండి. ధనియా పౌడర్ 1 స్పూన్ వేసుకోవాలి. వేసుకొని పూర్తిగా మిక్స్ అయ్యేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయ్యేలా చూసుకోవాలి ఈవెన్గా. 1 స్పూన్ సాల్ట్ తీసుకున్నాను నేను. సాల్ట్ కూడా మిక్స్ అయ్యేలా చూసుకోవాలి. ఇక్కడ నేను టమాటో ప్యూరీ ఒక టమాటో తీసుకున్నాను. టమాటా ప్యూరీ మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుతూ ఉండాలి. దాంట్లోని పచ్చివాసన పోయేంత వరకు ఇలా కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు ఇలా దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేస్తూ ఉండాలి. మనం కుక్ చేసుకున్న బఠానీని యాడ్ చేసుకోవాలి. మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఈవెన్గా మొత్తం మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా కలుపుకున్నాక మనం పప్పు కుక్ చేసినప్పుడు మిగిలిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనం పూర్తిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ కూడా దీంట్లో మిక్స్ అయ్యేలాగా పూర్తిగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. 2 మినిట్స్ కుక్ అయిపోయాక తీసి నేను ఇక్కడ 1 స్పూన్ చాట్ మసాలాని యాడ్ చేశాను. పూర్తిగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ చాట్ మసాలాతోనే సూపర్గా టేస్ట్ వస్తుంది. పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇంకా అంతే, సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి బఠాణి చాట్ తిన్నారంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.